అయ్యా, దూప దూప అవుతుంది, ఒక కౌలు దొరుకుతలేడు బిడ్డ. దూప అవుతుందయ్యా. అయ్యా, దూప దూప అవుతుందయ్యా, దూప దూప అవుతుంది.
కళ్ళు లేదు కానీ.
ఎట్లా చేయి బిడ్డ నాకు ఇదంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ తిరుక్కుంటా బాటేంటి వస్తున్నా.
అయ్యా, నువ్వు కళ్ళు పైసలు ఏమి కళ్ళు తాగుతావు, మూడు తీసుకొని పోతావు నాయన.
పైసలు ఇస్తా.
ఇస్తావా?
ఇస్తా బిడ్డ.
మరి ఒక దమ్ముతో ఎక్కతక్కలేదు అతను కళ్ళు.
అంతే, సరే. ఇగో గౌడు.
కూర్చో.
ఇగో నేను కూర్చుంటు, ఇదిగో వెళ్ళబడుతున్నా.
కూర్చోరా అయ్యా, కూర్చో.
పోయి. చాలు బిడ్డ.
ఎట్లుంది కళ్ళు?
చాలు బిడ్డ, మంచిగుంది.
మంచిగుందా?
అందుకని 30 డిగ్రీ కళ్ళు మంచిగుంది బిడ్డ.
పైసలు ఇస్తాడుగా కాకా?
పైసలు రేపు ఇస్తా బిడ్డ, రేపు ఇస్తా పైసలు.
ఎందుకు తాగుతారు అట్లా?
రేపు ఇస్తా బిడ్డ పైసలు.
సరేపో, సరేపో. మళ్ళీ దొరకవా నాకు ఎప్పుడయ్యా?
మా కాలపోటి నీళ్ళు వస్తలేవు, ఎటు పోవచ్చు మరి? ఏమన్నా మలిపిరా? అరే, ఇదేంది, నీళ్ళు వస్తలేవు, సొప్ప ఆరిపోయి పాడవుతుంది. నీళ్ళు ఆడ కాలం మలిపే వచ్చినాయి మరి నీళ్ళు. నీ అమ్మ, నీళ్ళు సార్లు కూడా కాడ కాలువ నీళ్ళు పాద నిమ్ము కూడా రాలే. అరే నీ అమ్మ, ఏ శంకరం ఏమన్నా మధ్యలో ఉన్న మలిపిరా మళ్ళా. నీ అమ్మ, నీళ్ళు. మా నీళ్ళు వస్తలేవు, నీళ్ళు అటు మలిపినట్టుంగా. అవా ఇది ఎండిపోయింది, సొప్ప పెడదాం కూడా ఇల్లు ఆ వర్షం మలుపుకుండు. అమ్మ, తెలుగు కాలం వస్తుంది రాని పైపు అటు మలిపిండు, ఇటు మలపక చూద్దాం. ఈ కరెంట్ ఇప్పుడే పోయింది, సొప్పకు నీళ్ళు పెడదామంటే రాని చూద్దాం. ఇక ఏడికైనా సరే ఇక అమ్మ పోయినాకనా మరి. నీళ్ళు మొత్తము ఉన్న నీళ్ళు మొన్న పెట్టుకుండు, మళ్ళీ పెట్టుకుండు, మళ్ళీ పెట్టుకుంటున్నాడు. మన సొప్పకు నీళ్ళు లేవు. ఈ పైపు ఎవరు మలుపుతున్నారు గడికోసారి? నేను పెట్టినప్పుడల్లా ఇటున్న పైపు తీసి అటేస్తారు.
ఏ పాండా, ఏందయ్యా మోరుతున్నావు?
ఏమిటికి?
ఏం సంగతి?
ఏం ఒరకేది నువ్వు ఒకటి ఉరకము?
ఒర్రే, పైపు తీసినావు పొలంలోకి వెళ్ళి.
ఎవరు కొడుతున్నారు నీకు? అంటే నీకు ఒరిలేడు కొడుతున్నా ఇప్పుడు?
పైపు ఎందుకు తీసినావు పొలంలోకి వెళ్ళి?
ఎవరు అలా నీళ్ళు ఉన్నాయి చూడు, నీళ్ళు ఎట్టున్నాయో నాకు చూడు.
నీళ్ళు ఏడున్నాయా? మొత్తం పొలం ఎండిపోవట్టే.
ఇవేంటి?
నీ ఏమో దొంగ సాటు ఇంకా రోజు రా.
ఇవి నీళ్ళు కావా? నాకంటే ఒకటి నీళ్ళు లేవు.
మనిషి వాకా నువ్వు గట్ల కొడతావు కదా.
ఎవరు? ఏయ్, మాట మంచిగా రాని, మంచిగా చెప్తున్నా.
ఏం మాట్లాడుతున్నావు?
నా చొప్ప మొత్తం ఆరిపోయింది.
అవునయ్యా, పొలంలో నీళ్ళే లేవు, పొలం ఆరిపోతుంది రోజు.
మన సొప్ప ఆరిపోతావనా?
నువ్వు దొంగ లెక్క రాత్రి పూట నువ్వు సొప్ప పెట్టుకుంటున్నావు రాత్రి పూట.
ఎవరు
నేను ఇందాకనే మలిపిన, నీళ్ళేవయ్యా? గీడనే ఉన్నాయి నీళ్ళు. అగో అటు చూడుపో, పొలం వెనక పోయి చూడుపో, నీళ్ళే లేవు.
నువ్వు? ఆహా, పొలము అటు మీర ఇటు మీర లేపుకో, నీళ్ళు లేకుండా చేసుకో.
ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి పొలం చూడు, మొత్తం ఎండిపోతుంది నీ వల్ల.
అట్నే ఉంది మరి, అగుపడుతుందా? ఎవరు?
దొంగ లెక్క తయారైన రాత్రి పూట వచ్చి మలుపుకుంటున్నావు.
ఏయ్, నా సొప్ప నీళ్ళు నేను పెట్టుకున్నా, బాదాపుగా పెట్టుకున్నా.
చూడు సొప్పు ఎంత పచ్చగా ఉంది చూడు, నీ సొప్పు ఎంత పచ్చగా ఉంది చూడయా.
నీ భాగం నువ్వు పెట్టుకో. 3 రోజులు నీ, 3 రోజులు నాయి. ఎవరు మీద పచ్చగా ఉంది? లోపల చూడు పో, ఇగో లోపల చూడు, ఎండిపోయి ఇగో. ఇగో ఏడ మెత్త ఉంది?
మెత్తగా గత బురద బురద ఉంది. ఏం మాట్లాడుతున్నావు?
ఏడ బుడద బుడద లేదు, ఆవులు మేయాయి.
ఈ మాటలు బంద్ చేయి 4 రోజులు.
4 రోజులు ఏం పని చేసుకుని పక్కన పెట్టు ముందు నువ్వు.
సొప్ప చూడగా నా చూడు, నా చేను చూడుగా, చూడు సార్ చూడు.
ఎవరు? ఏమైంది? పచ్చగా లేదా?
ఇగో పాండనా, 3 రోజులు నీకు, 3 రోజులు నాకని పెట్టినాం.
అవు.
నా 3 రోజులు నడవ ముందుకే నువ్వు రాత్రి ఇప్పుడు వచ్చి మలుపుకుంటున్నావు రోజు.
నువ్వు మలుపు నేను పక్క పెట్టు, నీ దాంట్లో నీళ్ళు ఉన్నాయి కాబట్టి నేను 3 రోజులు పెట్టుకుంటున్నా.
నీళ్ళేడున్నాయే, నేను పెట్టగానే కరెంట్ పోయింది.
ఇదేంది? ఇవి కావా? ఇవి కావా? ఇవి ఒక చూపెట్టు. ఇగో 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 నీళ్ళు చూడు,
అవి అవి నీళ్ళు పై పైన గీడ పెట్టింది కాబట్టి నీకు కనబడుతున్నాయి.
అది నీకు అట్లా అనిపిస్తుంది.
నీ సొప్ప చూడు, నీ సొప్ప ఈడికెళ్ళి ఆడ దాకా ఇగో 2-3 మళ్ళీ ఎంత మంచిగా పండింది చూడు.
నా సొప్ప మొత్తం ఎవరు అది మీద నీకు మీద
నా చూడు ఆడెండిపాయ ఆడెండిపాయ. అగో ఆడ మొత్తం వెళ్ళావా వెనకకు చూపిస్తాబా నీకు.
వెనక కాదు, అది మీద పచ్చగా ఉంది, లోపల మొత్తం ఒకటి.
పాండన్న వెనకడ పెద్ద మనుషులు ఎట్లా నడిచిరో మనం అట్లా నడుద్దాం.
తమ్మి నేను అటు నీకు అట్నే చెప్తున్నా చూడు తమ్మి, మంచిగానే చెప్పినావు కాబట్టి నేను నీకు చెప్తున్న సమాధానము.
పెద్దోని అని నీకు మర్యాదగా చెప్తున్నా.
అప్పుడు తాతలు అయ్యలు ఎట్లా పోయారో అట్లా మలుపుకుని పోయాను.
గట్లనే మలుపుకుందామని చెప్తున్నా.
మరి గట్నే మలిపే మరి.
సరే నాకు 3 రోజులు నీకు 3 రోజులుగా, మరి రాత్రి ఇప్పుడు ఎందుకు మలుపుతున్నావు నా దాంట్లోకి వెళ్ళి నువ్వు?
ఎవరు? అవు నువ్వు వస్తలేవు కాబట్టి నేను మలుపుకున్నా.
3 రోజులు అని నేను నా దాంట్లోకి మలుపుకొని పెడితే రాత్రి ఇప్పుడు ఎందుకు మలుపుతున్నావు నీ దాంట్లోకి దొంగసాడుగా?
దొంగతనం మలుపుకోలే, దొంగలే కాదు.
దొంగలేకొచ్చి మలుపుతున్నావు రాత్రి కూడా. మేము వన్నే చూసి నాకు చెప్తలేరా పగమడి బాయలు?
నేను ఎప్పుడైనా సరే నేను బాధాపు నా సొప్పుకు నేను పెట్టుకుంటాను. ఎవరు వాళ్ళు మస్తు చేస్తారు, నీకు నాకు పంచాయతీ పెడతారు, అన్నదమ్మ ఉంటుంది.
ఏ చేసుడు ఏం లేదు, నువ్వు దొంగవే.
ఎవరు సొప్ప ఏరే ఉండు మరి, అట్లా ఇంకెక్కువ లేదు నేను పెట్టేది ఉంటే.
ఏం మాట్లాడుతున్నావు అన్న? అరే ఏం లేస్తుంది అంత మంచిగా అయింది, ఇంకా సొప్పు ఇంకేం కావాలి నీకు?
రే నువ్వు మంచిగా మాట్లాడు, ఈ బలుదే పక్కున మళ్ళీ ఏమనుకున్నా మళ్ళీ?
మంచిగా మాట్లాడు కాదు, ఏదో పెద్దోనని మర్యాద ఇస్తున్నా.
ఎవరు నువ్వేం పెద్దోడు పెద్దోడు ఏం లేదు, నేను చెప్తున్నా మళ్ళా, నేను చెప్పినా విను.
మరి నాకు కూడా మరి అనుకున్నా మరి పారి తిరమరి కొడుతున్నా మరి లేవో కూడా లేవు.
పార కాదు, పై పెట్టుంది ఒక్క దెబ్బేస్తే కథమవుతుంది.
ఏయ్ కొట్టు కొట్టి చూడు సార్ చెయ్యి.
కొడతా నువ్వు పై
యో పాండనా పెద్దోను అని ఇప్పటికి కూడా మర్యాదతో చెప్తున్నా, నా మాట విను.
విన్నా 4-5 సార్లు విన్నా, ఇంకా వినలేను నేను. నాకు సొప్ప ఎండిపోతున్నావా?
ఇగో నువ్వు ఇట్లనే చేసినావు అనుకో మరి నీ సొప్ప ఆయనతో కూడా వేరేది.
అయ్యో ఇక ఎవరు సొప్ప నాకు మంచిగానే ఉన్నది, నీళ్ళు పెడితే మంచిగా ఉంటుంది.
మరి ముందే చెప్తున్నా, సొప్ప మంచిగా కాదు, సొప్ప సుక్క నీళ్ళు కూడా రానియా. మరి ఏమనుకుంటున్నావు మరి?
ఎట్లా నేను చూస్తా, నేను ఒక్కని కాదు, ఇద్దరు పోతున్నది.
ఇద్దరు పొత్తులు అయినప్పుడు 3 రోజులు నాకయ్యా, 3 రోజులు నీకయ్యా.
ఓళ్ళు 3 రోజులా? నీకు 3 రోజులు నీళ్ళు ఉన్నాయి అలా. నాకు సొప్పుగా మొత్తం ఆరిపోయింది.
3 రోజుల నీళ్ళు ఎక్కడి? ఏ గీడ గీడ గుంతున్న గుంతల నీళ్ళు ఉన్నాయి.
మరి ఏం చేసి మరి 3 రోజుల నుంచి తెల్లదాకా తెల్లదాకా నువ్వు ఇంటికా ఉంటే నేను వచ్చి పెట్టుకుని మరి ఏం చేయాలి మరి?
3 రోజులు తెల్లందా తెల్లందాక ఇంటికాడ ఏం లేను, పొలం తెల్లందాకా పొలమే చూసుకుంటే పొద్దుగాల ఇట్లా పోయి వండుకుందామని పొద్దుకి పోగానే వస్తున్నావు దొంగలకి మలుపుతీ చేనులకి.
మరి ఏది మరి? మరి నా సొప్పకు నీళ్ళు సరిపోలే కదా, అందుకే పెట్టినా నేను.
యో ఇదంతా కాదు, ఇప్పుడు ఏమంటున్నావు?
ఏం లేదు, నాకు 3 రోజుల దాకా కావాలి.
నీకు అదేంది చెప్పరాదు.
నీ సంగతి నువ్వు ఎక్కువ దాకా మాట్లాడకు, కానీ నా సొప్పకు 3 రోజులు నీళ్ళు పడ్డాక లెక్క, అప్పుడు తర్వాత లెక్క.
నాది 3 రోజులు కాలే మరి.
అవి సొప్ప దొరకదు. ఎవరు రేపు రాత్రి నీదే వస్తుంది అంత పెట్టుకో.
ఇంకో ఆఖరి నాడు ఉంది నాది ఇవాళ.
ఇంకో ఆఖరి ఇయ్యాలి కాదు, రేపు ఇయ్యాల.
కరెంటే లేదయా, పొలం ఎట్లా వండాలి నువ్వు?
అరే కరెంట్ లేకుండా నాకు సంబంధం లేదు, నీకు టైం పెట్టాడు 3 రోజులు టైం అంతే. ఇక అది కరెంట్ ఉండని లేకపోయినా నాకు అవసరం లేదు.
మరి నేను ఏం తిని బతకాలి?
ఏంది నా కొంకోం బతికి నోరు లేనివి సొప్పు అమ్ముతాడు, రేపు బియ్యం అమ్ముతారు.
సొప్ప నీకు సొప్ప దేనికవుతుంది?
ఎవరు ఆవులకు కావాలి, నోరు లేనివి, నోరు లేని ఆవులకు కావాలి, ఆవు కావాలి.
నోరు లేని జీవులకే నీకు సొప్ప కావాలంటే ఈడ మనుషులకు మేము ఎండి బతకాలా?
మనుషుల కంటే దుకాణంలో పోతే 50 కిలోలు దొరుకుతాయి. ఈ సొప్పు రాబో
నా గెట్టు గిట్టు 3 రోజులు నాకు రోజు నీళ్ళు రావాలి. ఇప్పటికి 2 రోజులు నేను పెట్టుకున్నా. ఆఖరి నాడు ఇవాళ, ఈ ఆఖరి నాడు కూడా నా దాంట్లో నీళ్లు రాపోతే ఈ 3 రోజులకు నీ 3 రోజులు అయిపోయే వరకు ఎండిపోతుంది నా చేను.
ఎండిపో. నువ్వు 3 రోజులు చూస్తున్నావు, నాది కూడా 3 రోజులు కింద అసలు మొత్తం తెగ ఎండిపోయింది. అది సొప్ప ఎరుగుతలేదు.
అన్నా అబద్ధం మాట్లాడకు.
అవద్దు, నేను ఎవరు అది మీద నీకు ఆకుపచ్చ కడుతుంది మీద, నీకు అట్లా ఆగుపడుతుంది మీద.
నువ్వు సొప్ప ఇంత మంచిగా పెరుగుతుంది చూడు. పచ్చగా పెరుగుతుంది నీది.
కింద చూడిపో, అవి నవ్వులుతున్నాయి బాబా, మొత్తం ఆరిపోయింది.
అన్నా నేను మా తాత కనుక చెప్పినా అనుకో, మా తాత అడ్డమైన ముందు చెప్తున్నా.
మీ తాత కూడా ఏం చేయడు, ఎవరు ఏం చేయడు, చూద్దాను ఎడికైనా సరే. ఇక నేను ఇచ్చిపెట్టేది లేదు.
మా రాజే తాత గురించే మాట్లాడుతున్నావా?
మీ తాత రమ్మని, చేద్దామని రమ్మని చూస్తా. ఎవరు అవు అన్నదమ్ములు బాగా ఉన్నప్పుడు పెద్ద అట్టే పోవాలి మనం.
రాజయ్యని
ఇప్పుడు రాజా కొత్తగా వచ్చి పెట్టుకోండి, ఎవరు పెడతారు?
వెనకట పెద్ద ఏ కొత్తగా కాదు, వెనకట పెద్ద మనుషులు ఎట్లుర్రో అందరు వేరు.
అవసరం ఏం లేదు.
అలా రాజయ్య ఒక్కడే ఉండు మా తాత. మా తాతకు ప్రతి ఒక్కటి ఎరక, నీకు తెలుసో తెలియదు. మా తాతని పిలిచి మాట్లాడాలా?
మీ తాత ఏం చేయలేడు, పిలుచుకొచ్చా కానీ.
తీసుకురావాలా మరి?
నువ్వు ఏడికైనా సరే చెప్తావు, నేను నా 3 రోజులు పెట్టుకున్నాక నువ్వు పెట్టుకో.
ఉచ్చ పడుతుంది మా తాత వస్తే మరి నీకు.
ఎవరు ఇక మీ తాతకు పడేది నీకు పడేది నేను చూస్తా నువ్వు నేను చెప్తున్నాగా, నీకంటే నీకు, నాకు వలి అలాగే.
రాజయ్యని పట్టుకురావాలా పోయి?
ఏం వెళ్ళిరా మీరు పైపులు పైపులు కారలు అనుకోరు, ఏమైనా మనసులా కాదురా మీరు. ఏం వెళ్ళిరా ఎప్పుడు మీకు పెద్ద కొట్లాట?
అన్నా ఐలన్నా ఇగో ఇగో నేను మాకు
ఏం కొట్లాడరా ఊకే? ఒకడు పైపు అనుకుంటాడు, ఫార్ అనుకుంటారా మీరు?
కాదన్నా, ఇగో నేను చెప్పేది గిడ్రా చెప్తింట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
అన్నా ఇగో నేను చెప్పేది, సొప్పకు నీళ్ళు లేక మొత్తం ఆరిపోయింది.
మీరు
ఏం మారిపోయింది
నీ సొప్
నేను బయట బయట పెడుతుండు.
ఆ సొప్పకు అంత మంచిగా పెరుగుతుంది.
ఎవరు అడుగు, మీద పత్త ఉంది, కింద అంతా ఎండిపోయింది.
ఇగో ఐలనా, ఆ పొలము నాకు 3 రోజులు, ఆయనకు 3 రోజులు నీళ్ళు ఉన్నదే ఒక్క బోరు. వెనకడ నుంచి నీకు తెలిసిందేనా, ఆయన 3 రోజులు పెట్టుకున్నా, నేను 3 రోజులు పెట్టుకున్నా. నాది 2 రోజులు కూడా కాలే, అప్పుడే ఇట్లా మలిపిండు చూడు. నేనేం చేయాలి ఇప్పుడు? నా 3 రోజుల వంతులో ఊడు ఏం చేస్తున్నా అనుకున్నావు? నేను పొద్దుగాల మొత్తం పొలకాడ కష్టం చేసి నేను ఇంటికి పోయి వండుకోగానే రాత్రి ఇప్పుడు దొంగలాగా వచ్చి నా పైపు మలుపుకుంటున్నా ఆయన సొప్పలకు. పద్ధతేనా ఇది? చెప్పు, నువ్వే చెప్పు ఇక.
అట్ట కాదురా, చెరొక నాడనే పెట్టుకోరి. ఇదైనా ఈవిక లొల్లి పెట్టుకుంటే గీ ఒక్క చెరొక మాడి చెర రెండు మళ్ళకు గిట్ట లొల్లి పెట్టుకుంటే ఏమందాంరా?
చెప్పు
లేంలో లేనా నేను ఇప్పుడు వారం రోజుల నుంచి నీళ్ళు బైకే రాలే. ఇయ్యాలు వచ్చిన సొప్ప నీళ్ళు పెడుతుంటే నాకు మలుపు నాకు మలుపు అంటే నా సొప్ప ఎండిపోదానా? ఆ నోరు ఆవులాగా సస్తున్నాయి.
అది వారం
మరి మేము చావాలా?
ఎవరు
మేము బతకొద్దా?
వాడు ఇప్పుడు కాదురా, నువ్వా?
అందరు బతకాలి కానీ నువ్వు దొరికితే నీకు బయట బియ్యం కొనుక్కురు కానీ సొప్ప దొరుకుతా నీకు బయట?
అరే అది కాదురా, వాడికి 2 రోజులు 3 రోజులకు ఒకసారి పోయినా పోతాయి. నువ్వు వాని మీద గుర్తెట్టరా పెద్దోడు, వాడు దెబ్బ కొట్టినాక అరే నీకైనా బుద్ధి లేదురా, నా నిన్న వెళ్తుంది ఆ వాళ్ళు దెబ్బ అంటే ఆ సాధనోడా, నువ్వు సాధన అది వానికే తెలుగు నీకే తెలుగు. అరే నువ్వు కూడా ఇంత పెద్ద మనిషి అయినా ఊరికే చెప్పించుకున్నా రా మంచివి చే గిట్లనే.
అన్నా నేను చెప్పింది,
అరే ఏం పంచారు ఎప్పుడు
నేను చెప్పినా
ఇగో మన
చెరొకనాడు పెట్టుకుని అయిపోయా.
చెప్తింటలేడు, చెప్తున్నా కూడా అయిండు మనిషి అప్పలేకలేడు.
అయినా దొంగలాగా రాత్రి ఇప్పుడు ఎందుకు మలుపుకోవాలి?
తెలంగాణ తెలంగాణ తగ్గి రెండు మళ్ళకి ఏముందిరా
అన్నా ఎండపూట కరెంట్ ఇమ్మొస్తుంది, మోటార్ కాలిపోతుంది, అది ఏమవుతుంది?
అమ్మరా నాది
నువ్వేంటే ఏమంటావు?
ఇగో ఇదంతా కాదు అయినా నేను మా రాజే తాతని పట్టుకొని వస్తా.
ఎండిపోతాను ఆడైనా నీ గిట్ట పెట్టుకోండి. ఏ పట్టుకొచ్చుకోరు పెద్ద మనుషులు, ఊరికే మీరు పంచాయతీ చేసుకుంటే బాగుండదు.
నేను ఆయన తీసుకొని వస్తా. వెనకాడ నుంచి పెద్ద మనుషులు ఎట్లా మలుపుకురో ఆయన చెప్తాడు.
తీసుకురా,
తెచ్చుకోరు తెచ్చుకోర్రా.
తీసుకోపో,
నేను మా తాతని తీసుకొని వస్తా.
అరే చెరొకలు తెచ్చుకోరు,
నువ్వు
తీసుకోపో,
మీరు
ఏమనుకున్నావు? నీ కథ ఏందో చూస్తా, సంగతి ఏందో చూస్తా.
చూద్దాం పో, ఏడికైనా సరే ఇలా.
చెరొకలు తెచ్చుకోకపోతే పంచాయతీలు
అవ్వ, పొలం కాడ నీళ్ళని మలుపుకుంటుండు. ఈ అమ్మ ఏ పద్ధతి ఏమైనది? అవ్వ, పొలం కాడ నీళ్ళని మలుపుకుండు మొత్తం. దాదా, ఆ పాండయ్య, నమస్తే కుమారమామ.
నమస్తే నమస్తే నడు.
పాండయ్య, పొలం కాడ మొత్తం నీళ్ళని మలుపుకుంటున్నా ఆయన సొప్పలకు.
న్యాయమేనా ఇది?
మన చేనులకు వెళ్ళి తీస్తుండు, అలా మలుపుతుండు. రోజు దొంగ దొంగ సాటుగా రాత్రి పూట కూడా మలుపుకుంటుండు.
మొత్తం మన చేను ఎండిపాయి.
ఆ ఎండిపాయ.
ఈ కిందది బట్టి.
కిందిది పట్టిండు.
చూడు.
మనకి ఇప్పుడు వెనకడ నుంచి 3 రోజులు ఆలు, 3 రోజులు మనంగా నీళ్లు. ఆ ఒక్క పోరు.
అవును.
ఆయననే పెట్టుకుంటు మొత్తం సొప్ప.
మొత్తం ఇక మనం ఎండిపోతుంది. మీదేం పారుతుంది. మనం ఎండిపోతే నలుగురు చూపిస్తే చెప్పరా?
చేను వారాలుగా నీళ్ళు మరి.
చేను పడాలి మనది.
శనివారాలే మనమాట. మనం తినకుండా పోయి కొనుక్కొచ్చుకొని తినాలట, కానీ ఆయన మాత్రం మంచిగా వండించుకుంటాడట.
వాడు వండించుకుంటాడు. మనదేమో బోరు పెడితేనేమో నీళ్ళు పారదా చేదా. వరిశాను పంట వండాలి, మనది వరిశాను ఎండిపోయి ఎట్లుంటది?
ఆయనదే మొదలు వండాలట సొప్ప.
ఇక మనమేమో కరువు కావాలి.
అంటుండు ఆయన.
అని మనం మనం కావాలి ఇక.
కడుపు చావాలి. మనం చావాలి. మరి ఎండు వాళ్ళు మన
ఇగో తాత, వెనకట ఇప్పుడు మీరు ఎట్లా నడిచిర్రు?
వెనకట పోయ్యా గనమాకులు గనమాకులు పెట్టుకో ఇట్లా ఈ తోటలలో అది పెట్టి ఈ తోటల దగ్గర పోయేది. ఆడ దుంకేది. మూడు గనమాకులు ఎవరి కాలు వారికే పట్టేది, మంచిగా వండించుకునేది. వెనకట పంచాయతీ లేదు, కొట్టాట లేదు. ఈ ఓడోడు దొంగ ముండ కొడుకులు ఏం చేస్తారు? కిందకాయ పెడతారు పక్క. కిందకాయ పడతాను వారేమింది ఎండిపోయి.
ఇప్పుడు మనం ఏం చేద్దాం? నేను రాజయ్యని తీసుకురా, తీసుకురాపోయి ఏం చేస్తాడు అంటుండు.
చేతాడు. మనం నలుగురు చూపిద్దాం.
పా నడు.
నలుగురు చూపించే వారికి గుండాలి దానికి.
పా.
నడులే గుంజుకపోవాలి.
మాట్లాడే నీ సంగతి ఏంద్రా అని గట్టిగానే మాట్లాడు.
గట్టిగానే మన భయమైంది.
నువ్వేం భయపడకు, నేను చూసుకుంటా ఏదైనా ఉంటే.
ఫస్ట్ సొప్ప ఏంది సొప్ప?
మనం
డబ్బులుగా మాట్లాడుతున్నా అంటే ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండు.
పొలం పారుతుంది.
వర్షాను కడుపు
ఇగో,
పొలం మారాలి.
మా తాతని తీసుకురా, రాజయ్యని తీసుకురా, ఏం చేస్తాడో చూసుకుందామని అన్నాడు.
కాదు భయ్య, నువ్వు పొలము ఇదేమో పారుతుంది, మళ్ళీ ఎండిపోతుంది.
కాదే, ఇప్పుడు ఆడు శివ అంది వర్షాను, ఏంది సొప్ప.
అవును.
వర్షం రోజు పోవాలన్నా సొప్పక?
వరిసేను పోవాలి.
వర్షం పోవాలన్నా? మరి ఈయన సొప్పకు తెలంగాణ పెట్టుకుంటా అంటే మరి ఆయన చెప్పనే పెట్టుకోవాలి. ఈయన వర్షం పెడితే బంచుకుంటా అదే.
రాత్రి కూడా దొంగలెక్క మలుపుకుంటున్నాడు.
దొంగతనంగా మలుపుకుంటాడు.
దొంగతనం
చెప్పాలి, అరే నేను ఇప్పుడు పెట్టుకుంటా, మరి పొద్దుగాల నువ్వు పెట్టుకోరా అని చెప్పుకోవాలి.
చెప్తే ఏం కాదు పంచాయతీ.
పంచాయతీ
మీరు మాట్లాడుకుంటారు, తెలంగాణ నువ్వే మళ్ళీ మలుపుకుంటున్నావు.
ఎట్లుంటది ఇది?
న్యాయమేనా?
న్యాయం ఎట్లుంటది?
అరే న్యాయం కాదే, నేను కూడా న్యాయం కోసం మాట్లాడుతున్నా. పోయిన వారం పోయిన నీళ్ళు మొత్తం సొప్ప తెగండి. రెండు పూట్లు ఇచ్చి పెడితే ఏం పోయింది?
మా ఈ రెండు పూటలు కాదు.
అవి మంచిగా ఉరుకొస్తాడు పెట్టుకొని.
మరి కాలే కాలే కదా వంతు.
మరి మొత్తం ఎండే పోయి.
వంతు నీది కాలే కదా.
సాయంత్రం 7 అయితే ఆయనది.
ఇంకొక రోజు ఉందట.
దగ్గర
ఒకరు సాయంత్రం 7 గంటలకు.
వెనకడ నుంచి వాళ్ళకి ఎన్ని రోజులు, మనకి ఎన్ని రోజులు బోరు?
వాళ్ళకు మూడు, మనకు మూడు.
వాళ్ళకు 3 రోజులు, మనకు 3 రోజులు.
ఆ, 3 రోజులు.
మన 3 రోజులు కాముందుకే పైప్ మలిపిండావు.
మరి ఇంకే తొక్కిండు దాన్ని. మన తాతలు, మనము ముత్తాతలు బతికినాం. అరే నీకు 3 రోజులు, నాకు 3 రోజులు, ఇట్లా పోదానంటే బతికినాం. కానీ ఈ పంచాయతీలు ఈ కొట్లాడైతే లేవు వెనకట.
వెనకట లేవు కానీ.
లేవు.
మరి వెనకట లెక్క పోతే మరి నేనేమంటానే, వెనకట లెక్క పోతున్నాను కదా.
ఏడపోతే నేను పచ్చగుంది, మళ్ళీ ఎండిపోవంటే.
నేను వెళ్ళిపోతుంది మీద పచ్చ కొడుతుంది సొప్ప అది.
అరే, ఏముంది చేను బర్రగా అయిపోయింది నాకు.
తెలంగాణ పెట్టుకున్నాక
ఎట్లయిపోతుంది బయలుదేరు, ఆ బయలుదేరు.
ఏ గా మాట ఎండిపోయింది గడి వయసు.
ఓ రాజయ్య, తెలంగాణ వండాక ఆ సొప్ప పచ్చ ఉండకపోతే ఎట్లుంటది?
పచ్చగా ఎట్టుంది?
తెలంగాణ.
నువ్వు చేయలేక మంచి పౌరుడు ఏడు దాకా నీకు పౌరు ఎట్ట కనబడుతుంది?
ఏ పవరే?
ఆ.
నీకు అలా ఆకు పచ్చ కొడుతుంది నీకు.
అరే ఏం చెప్తున్నా బిడ్డ, మరి ఈ 3 రోజులు నువ్వు పెట్టుకున్నావు, ఈ 3 రోజులు మేము పెట్టుకోవాలి.
ఆకు పచ్చ కొడుతుంది.
ఇక లేని లేని పంచాయతీ కొట్లాడవద్దు బిడ్డ. నువ్వు చెప్పినట్టు కూడా మేము వింటున్నాం. ఇక ఈడికలే మేనం చేను ఎండిపోతుంది.
అన్నా.
ఇగో మామ చెప్పినట్టు ఇంట్రా. ఊరికే అప్పటి నుంచి వాళ్ళు పెద్ద మనుషులు అంతా కలిసిమెలిసి అన్నదమ్ములు మామలతోటి. ఆ పెద్ద మనిషి అనుభవం ఉన్నోడు. ఊరికే లొల్లి పెట్టుకుంటే మంచిగా ఉండదు తమ్మి. ఆ మామ చెప్పినట్టు విను.
మామ ఏం చెప్తుడే?
చెప్ప, ఊరికే పంచాయతీ పెట్టుకుంటారా?
అయ్యా, ఊరికే పంచాయతీ ఎందుకు?
వెనకటి మనిషి.
నలుగురు వెనకటి మనుషులే.
పెద్ద మనిషి ఉన్నాడుగా.
ఇప్పుడు మీ అయ్యా, మా అయ్యా, వాళ్ళయ్యా, మన నలుగురు చెప్పినట్టు విన్నాం మేము. ఆ నలుగురు చూస్తుంది.
కలిసిమెలిసి ఉండాలి.
కనవాకులు అయ్యేటప్పుడు కనవాకులు నాలుగు పొక్కలు వాళ్ళు కూడా పంచాయతీ
ఇక పొక్కలు ఈ బోరు కాబట్టి అప్పుడేమో మోటార్లు అవి ఇంజన్లు ఉండే. ఇప్పుడు బోరు చెరు ఒక నాడు పెట్టుకుంటే అయిపోయేదానికి చెరు నాడు చెరు నాడు
ఏం పంచాయతీ కొట్లాట ఎందుకు బిడ్డ?
అనుకున్న కాడికి తలకాయల వాళ్ళ కాడికి వస్తుంది.
తలకాయ తలకాయ.
వాడు ఆడేమో పారుపోడు పార అందుకునే, నువ్వు పైపు అందుకునే.
ఆవేశం ఎక్కువ ఆయనకు.
ఆవేశం దెబ్బ తగిలితే మళ్ళీ నీకే తప్పు. ఈ పెద్ద మనిషి ఈడే ఆడు సాధారణ మీకు ఊరు సాధారణ మీకు దెబ్బ తగిలి కానీ మళ్ళీ పోలీస్ స్టేషన్ పో,
ఆ పోరని మీకు కేసులు
కోర్టుకు పోవాలి.
కేసులు ఎందుకు అవసరమారా?
అవసరమా?
పోలీసులతో పట్టుకుపోతారు.
చదువుకొని పోవాలి మీరే.
కాదు మామ, చెప్పేగా నువ్వు.
అని చెప్తున్నా బిడ్డ, ఈ నుంచి ఊకో. మేము పారబెట్టుకోవడం వెనకటి మనుషులము. మనం చెప్పిన మాట వినాలి కానీ ఏమి పొక్కలు పొక్కలు ఏం పంచాయతీలు వద్దు వద్దు. మనం మంచిగా కలిసిపోవాలి, నిమ్మలంగా ఉండాలి. పంచాయతీ కొట్లాట ఏదొద్దు. ఈ లాట్ నుంచి అట్లా.
నువ్వు 3 రోజులు పెట్టుకో, మేము 3 రోజులు.
నువ్వు 3 రోజులు, మేము 3 రోజులు పెట్టుకుంటాం.
అంతే.
అంతే.
మీరే వాళ్ళ మీదకి పోవాలి కానీ మీరే కొట్లాడుకుంటారు.
సరే, ఇది కూడా ఒకసారి చూస్తా ఇంకా. ఇది కూడా చూసి ఇక అది ఎట్లా వద్దో చూద్దాం ఇక.
ఇగో, కానీ అయినా ఈ రాత్రి కూడా పైపులు మలుపుకున్నాడు వద్దే దొంగ లెక్క.
ఇక 3 రోజులు ఉన్నప్పుడు ఆడు ఎప్పుడైనా పెట్టుకోనిరా.
ఇక ఆయన మా దాంట్లో పెట్టుకున్నాక ఆయన మలుపుకో
నీ దాంట్లోకి వచ్చాక
వద్దు, మలుపుడు
3 రోజులు అన్నప్పుడు 3 రోజులు పెట్టుకుంటాడు ఆయన.
సరే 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 సరే.
3 రోజులు
తెలంగాణ పెట్టుకుంటాడు, పొద్దున పెట్టుకుంటాడు, ఆయన ఇష్టం.
వంతులు వంతులే.
సరే.
నువ్వు వద్దాను.
ఇక నువ్వు చెప్పిన మాట ఇక ఇంత సరే.
పా.
ఎవరిగా ఏం పంచాయతీ మీరు పంచాయతీ సరే కూడా.